ఇప్పుడు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఏం చేసావు నాయనా నువ్వు? పోలవరం ప్రాజెక్టు మొత్తము స్వాహా చేసి నీకు అది తిన్నది కూడా కడుపుకి ఒంటికి పట్టట్లా, ఇంకా ఈనుపుల్లలా తయారవుతుంది. ఆయన ఏం చేశాడు? ఇవాళ కాఫర్ డ్యాము మొత్తము కంప్లీట్ చేయకుండా డయాఫ్రమ్ వాల్ కట్టి రాష్ట్ర ప్రజల యొక్క సొమ్ముని దుర్వినియోగం చేస్తూ కాంట్రాక్టర్ల ద్వారా సూట్ కేసులు తీసుకోవడానికి నువ్వు చేసిన నిర్వాకాలు అన్నీ ఇన్ని కాదు. ఇవాళ వయసుకైనా నిజంగా నేను గౌరవం ఇద్దాం అనుకున్నాను. ఇప్పుడు నేను ఇవాళ ఓపెన్గా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీరు 2014 నుంచి 19 దాకా మీ ఎంపీలందరినీ లిస్ట్ తీయండి. 2019 నుంచి ఇవాళ 2024 దాకా మీ ఎంపీలందరినీ లిస్ట్ తీయండి. నేను చేసిన డెవలప్మెంట్లో కానీ, నేను మాట్లాడిన పార్లమెంటులో నేను మాట్లాడినంత సబ్జెక్ట్ కానీ మీ ఎంపీల్లో ఎవడైనా కనీసం సగమైనా చేస్తే నేను ఇవాళకి ఇవాళ రాజీనామా చేసి పక్కకి వెళ్ళిపోతా. సగమైనా చేస్తే. అది మీ తాలూకా ఎంపీలు గతంలో 16 మంది ఉన్నారు, మొన్న ముగ్గురు ఉన్నారు. నేను చేసిన రాజమండ్రిలో చేసిన డెవలప్మెంట్ చూడు అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు వచ్చి చూడండి. జైల్లోనే, సెంట్రల్ జైల్లోనే 2 నెలలు ఉన్నారు కదా, కిటికీ గోడల నుంచి చూసి ఉంటారు. ఆ సెంట్రల్ జైలు రోడ్డు నాకు తెలిసి హైదరాబాద్, మీరు నివసించే హైదరాబాద్లో కూడా అలాంటి రోడ్డు లేదు. నేను Margani Bharat, member of parliament of Rajahmundry, have did this. అక్కడ ఒకసారి కంబాల చెరువు వస్తే నీ సెంట్రల్ జైలు నుంచి చూసుంటావు, కంబాల చెరువు అక్కడి నుంచి కూడా కనబడుతుంది. ఆ లైటింగ్ కానీ, లేజర్ షోస్ కానీ లుంబిని పార్క్ కన్నా నెక్స్ట్ లెవెల్లో బోత్ తెలుగు స్టేట్స్ చూసుకో. ఛాలెంజ్ నేను చేశా, Margani Bharat member of parliament. నన్ను రీల్స్ మాస్టర్ అంటున్నావు, పోనీ అన్ని మల్టీ టాలెంటెడ్ అబ్బా. నీ కొడుకును ఒకసారి చూపించు, నీ కొడుకును పంపించు. నీ కొడుకు నా దాంట్లో 50% అయినా మ్యాచ్ అయితే నేను రాజీనామా చేసి పక్కకి వెళ్ళిపోతా. పబ్లిక్ పోల్ పెట్టుకో రాజమండ్రిలో, నా మీద పోటీ పెట్టించి, నీ కొడుకుని పోటీ పెట్టించి రాజమండ్రిలో పెట్టించి నా మీద గెలిపించు దమ్ముంటే. దమ్ముంటే నువ్వు ముఖ్యమంత్రివి కదా, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రివి కదా, రాజమండ్రి పంపించు. నీ కొడుకు కూడా ఆల్మోస్ట్ ఒక నెల 2 నెలలు అటు ఇటు తిరిగాడు కదా, రాజమండ్రిలో పోటీ పెట్టించు. మీరు చెప్తా ఉంటారు కదా రాజమండ్రి తెలుగుదేశం పార్టీ కంచుకోటని, పంపించి నీ కొడుకుని గెలిపించు, రాజకీయాల నుంచి తప్పుకుంటా. ఇవాళ రాజమండ్రిలో ప్రతి కుటుంబానికి పెద్ద కొడుకులా వ్యవహరిస్తా ఉన్నా, ఏ సమస్య వచ్చినా ముందురెళ్ళి వాళ్తా ఉన్నాం.
డెవలప్మెంట్లో పోటీ పడండి. నేను ఇవాళ ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇవాళ మేం చేసిన డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్ పుట్టిన తర్వాత, ఏదైతే స్వాతంత్రం వచ్చిన తర్వాత మీరు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఎప్పుడూ జరగల. నేను జగనన్న ముఖ్యమంత్రి ఉంటుండగా 2.5 సంవత్సరాలు కరోనాతో పోయిన తర్వాత 2 సంవత్సరాలు ఇంత డెవలప్మెంట్ చేశాం, అది మర్చిపోబాకండి. ఇవాళ ఇంత గొప్పగా మేము తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తూ ఉంటే దానిపైన తీసుకొచ్చి ఏదో పేపర్ చూసుకోవడం, చదవడం, ఎవడో పనికి మాలిన సన్నాసి రాసి ఇచ్చినట్టున్నాడు, అది చూసి చదివేస్తున్నాడు. అంతకు మించి మన దగ్గర సబ్జెక్ట్ లేదు. ఇంకా వయసు అయిపోయింది, కృష్ణారామ అని చెప్పేసి మనవాళ్ళతో ఆడుకోకుండా ఇంకా పట్టుకుని కూర్చుని రాజకీయాలు చేద్దామని అనుకుంటే ఇంకా సాగవు. ఆల్రెడీ యూత్ వచ్చేసారు, యంగ్స్టర్స్కి అవకాశాలు ఇవ్వాల. అదే నేను అందు గురించి చెప్తున్నా, మీ కొడుకుని పంపించండి, రాజమండ్రి తెలుగుదేశం ఎమ్మెల్యే కింద పోటీ చేయమని పంపించండి. ఆయన ఏదో చెప్తున్నాడు కదా, ఒక ఎంపీని తీసుకెళ్లి ఎమ్మెల్యేకి తోస్తాడని. మరి తమరేంటో నాకు అర్థం కావట్లే. తమరు ఎమ్మెల్యే కాదా? మీరేంటండి, మీరు ఎమ్మెల్యేనే కదా, మరి మిమ్మల్ని ఎక్కడ తోసేయాలా? అది మీ కార్యకర్తలు ఆల్రెడీ మిమ్మల్ని స్టేజ్ మీద తోసైపోయారు. తోసైపోతే గబుక్కుమని గన్మెన్లు చాలా చాకచక్యంగా పట్టుకున్నారు. అదే స్టేజ్ మీద కింద పడిపోతే కాళ్ళు చేతులు ఇరిగిపోయాయి.